బాపట్ల జిల్లా విద్యార్థులు రాష్ట్ర స్థాయి స్కిల్ పోటీల్లో అగ్రస్థానాలు సాధించడం గర్వకారణమని కలెక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. విద్యార్థులు కలెక్టర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. కలెక్టర్ మాట్లాడుతూ, వీరి కృషి ఇతర విద్యార్థులకు స్ఫూర్తిగా నిలుస్తుందని, వృత్తి విద్య ద్వారా భవిష్యత్తులో మంచి అవకాశాలు సృష్టించుకోవాలని ప్రోత్సహించారు. గర్ల్ చైల్డ్ డెవలప్మెంట్ ఆఫీసర్ చారులత కూడా అభినందనలు తెలిపారు.
25,000 cash prize వచ్చింది సార్.
ఏం చేస్తారు 25,000 రూపీస్తో?
స్కూల్కి.
స్కూల్కి ఇస్తున్నారా? ఓకే. ఏం పేరమ్మా ఇది?
Keerthana.
కీర్తన. సరే. ఉమా వెంకట లక్ష్మి. మీ పేరేంటి?
Akshaya sir.
అక్షయ. మీ పేరేంటి?
Vaishnavi.
Vaishnavi. Is your name?
Sai Charishma sir. Thank you.
మీ పేరు?
Eswaramma sir.
Eshwaram.
Thank you. Level
so వీళ్ళు
state district level first prize.
District లెవెల్లో
ఎవరెవరు ఇందులో?
మొత్తం టీం మొత్తం ఉన్నాం సార్.
సో ఇదే టీమ్ స్టేట్ లెవెల్లో సెకండ్ ప్రైజ్.
సెకండ్ ప్రైజ్ వచ్చింది.
ఓకే. ఇదేం సబ్జెక్ట్? ఒక్క నిమిషం వెయిట్ చేయండి. Many days it take for you to do, Eswaramma? ఎన్ని రోజుల్లో చేశారు ఇవంతా?
ఎన్టీఆర్ జిల్లా.